డోన్ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో డోన్ మండల టీడీపీ అధ్యక్షులు సలేంద్ర శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ డోన్ మండలంలోని వెంకటనాయనపల్లి గ్రామానికి సంబంధించిన విఎస్హెచ్పి గల 100 ఎకరాల భూమిని మేకలకు పశువులకు మేపడానికి పూర్వం ఉంది. 3 గ్రామాలు వెంకటనాయనపల్లి, కంగానికుంట్ల, తిమ్మాపురం పశువులు, మేకలు, గొర్రెలు మేపుకోవడానికి ఆ ప్రాంతం అనువుగా ఉంది. కానీ 3 గ్రామాలకు ఎటువంటి సమాచారం లేకుండా, ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా ఇళ్ల పట్టాలు ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైన చర్యని అన్నారు. బదిలీ అయిన ఆర్డీఓ, తహసీల్దార్ వారి సంతకాలతో ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు వస్తున్నారని తమకు సమాచారం ఉందన్నారు. ఇదే కనుక జరిగితే 3 గ్రామాల ప్రజలు ఉద్యమిస్తామని హెచ్చరించారు. అదేవిధంగా మొత్తం ఫారెస్ట్ ఏరియాలో పశువులు మేయడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఆ 100 ఎకరాలను పశువుల కోసం తీశారన్నారు. అధికారులు దయించి ఇళ్ల పట్టాలు మంజూరు చేసినట్లయితే 3 గ్రామాల ప్రజల నుంచి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పారు.
శ్రీనివాసులు యాదవ్, నేను డోన్ టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడిని. నాది వెంకటాయనపల్లి గ్రామం. మా గ్రామంలో యుఎస్హెచ్పి బలికొండ అని చెప్పేసి దాదాపుగా 90 ఎకరాల భూమి ఉన్నది అక్కడ. అదే గతంలో బ్రిటిష్ కాలం నుంచి ఇప్పటి వరకు మా గ్రామానికి సంబంధించి తామగానిగుంట్ల, తిమ్మాపురము, వెంకటాయనపల్లి గ్రామాలకు సంబంధించిన పశువులు మేపుకోవడానికి వదిలిన స్థలం. గతం నుంచి, గత 100 సంవత్సరాల నుంచి అక్కడ మేము పశువులని మేపుకొనుటకు వదిలాం. ఎందుకంటే మా గ్రామాల చుట్టూ అంతా ఫారెస్ట్ ఏరియా ఉంది. ఫారెస్ట్ ఏరియాలోకి ఎటువంటి పరిస్థితుల్లో గొర్రెలు మేకలు పోవు కాబట్టి మా కొండకు ఈ ప్రాంతాన్ని మాత్రము వదిలివేయడం జరిగింది. ఈ ప్రాంతంలో మేము దాదాపుగా మా పెద్దలు 100 సంవత్సరాల నుంచి మేము మేపుకుంటూ జీవనం సాగిస్తున్నాం. అటువంటి కొండని ఇప్పుడున్న అధికారులు, రెవెన్యూ అధికారులు అక్కడ సందర్శించి మిగతా వాళ్లకు, డోను వేరే ఊర్లకు సంబంధించిన వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వడానికి వాళ్ళందరూ సమాయత్తం అవుతున్నారని చెప్పేసి బదిలీపై వెళ్ళిన అధికారులు పాత డేట్లు వేసి ఈ పట్టాలని ఇవ్వడానికి సిద్ధమవుతున్నారని చెప్పేసి మాకు సమాచారం వచ్చినది. కావున అటువంటి సమాచారం ఏదైనా ఉంటే కూడా దయచేసి అధికారులు వాళ్ళకు అటువంటివి మంజూరు చేయకుండా ఉన్న స్థలం యథాస్థానంలో ఉండాల్సిందిగా మేము మా గ్రామస్తుల తరపున మేమందరం గ్రామస్తులందరూ కోరుతా ఉన్నాం. మా గ్రామంలో ఎటువంటి సమాచారం ఇవ్వకుండా, ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వకోకుండా తప్పుడు ప్రకారంగా మంత్రివర్యులు దీన్ని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ప్రోద్బలంతో పాత బదిలీపై వెళ్ళిన అధికారులను ఇబ్బంది పెడుతూ వారు ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి మాకు వచ్చిన సమాచారం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లా అక్కడ ఏదైనా పట్టాలు కానీ ఏదన్నా కానీ మంజూరు చేసిన ఎడల మేము హైకోర్టుని ఆశ్రయించుతామని చెప్పేసి మీ మీడియా ముఖంగా వాళ్ళకి తెలియజేస్తున్నాం. దయచేసి రెవెన్యూ అధికారులు విఆర్ఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ కానీ మా విన్నపాన్ని మన్నించి దయచేసి అటువంటిది ఏమి చేయకోకుండా అక్కడ ఎలా ఉన్న స్థలాన్ని అలా పెడతారని చెప్పేసి మేమందరం మిమ్మల్ని అందరూ కోరుతున్నాం. గతంలో ఎంతో మంది లీజులు వేసి మట్టికి రాయికి లీజులు వేస్తే కూడా మా గ్రామస్తులందరం లీజులకి ఎటువంటి ఇవ్వకోకుండా దాన్ని కాపాడుకుంటూ వస్తున్నాం. కావున మా గ్రామానికి సంబంధించిన భూమి మాకు మాత్రమే సంబంధం అనే విధంగా మీరు చేయాలని చెప్పేసి అక్కడ హౌస్ సైజ్ పట్టాలు ఇవ్వడానికి వీలు లేదు. ఎవరైనా కొండలో పట్టాలు ఇస్తారా? ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ మీ మీడియా ద్వారా అధికారులను మేము అడగడం జరుగుతూ ఉంది. కావున అటువంటిది చేయకోకుండా ఉండాల్సిందిగా మేమందరం కోరుతా ఉన్నాం. ఒకవేళ మీరు చేసినా కూడా మేము హైకోర్టును ఆశ్రయిస్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా విలేకరుల ద్వారా మేము అధికారులకు గవర్నమెంట్ వారికి తెలియజేయడం అనేది.